Jubilee Hills నియోజకవర్గంలో రాష్ట్ర మంత్రి వర్గమంతా ప్రచారంలో మునిగి తేలుతోంది. ఒక్కో డివిజన్ కు ఇద్దరు మంత్రుల చొప్పున ప్రచారం సాగిస్తున్నారు. అయితే మంత్రులకు ప్రచారంలో చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలపై ప్రజల మంత్రులను నిలదీస్తున్నారు. పెన్షన్లు ఎక్కడా, తులం బంగారం ఏమైంది, ఉచిత కరెంటు ఎక్కడా నిలదీస్తుంటే మంత్రులు నీళ్లు నములుతున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు సమాధానం చెప్పలేక తడబడుతూ సంబంధం లేని సమాధానాలు ఇస్తూ మంత్రులు దాటవేస్తున్నారు. తాజాగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ తో కలిసి మంత్రి జూపల్లి కృష్ణారావు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని ఓ వృద్ధురాలని జూపల్లి కృష్ణారావు అభ్యర్థించగా ఆమె షాక్ ఇచ్చింది. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ప్రశ్నల వర్షం కురిపించింది. రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు చెప్పినట్టు నాలుగు వేల పెన్షన్ ఎక్కడని, ఉచిత కరెంటు లేదని, కరెంటు బిల్లు జారీ చేస్తున్నారని మంత్రిని వృద్ధురాలు నిలదీస్తుంది. ఎన్నికల సమయంలో ఓట్లు అడగడానికి వస్తారు కానీ మిగతా సమయంలో పట్టించుకోరా అంటూ జూపల్లి కృష్ణారావు నిలదీస్తుంది వృద్ధురాలు. ఇక ఏదో సమాధానం చెప్పేందుకు జూపల్లి యత్నించినప్పటికీ ఆ వృద్ధురాలు అసహనం వ్యక్తం చేసింది.
మరి మన రేవంత్ రెడ్డి వాగ్దానం చేసిండు, ఏం చేసిండు? కాదు, పైసలు ఇస్తాం నాలుగు వేలు అన్నాడు, ఇచ్చిండు. నాకు వినే ఓపిక లేదు చాలు. నేను రెండు ముచ్చట్లు అడిగినా నాకంటే మాకు రోడ్డు కావాలి, కరెంట్ కావాలి. మేము ఏం అడగనైనా నేను ఇవ్వాలంటే రేపు వచ్చేదాన్ని, నా పిల్లలు మీరు బతికేటోళ్ళు మంచిగా ఉండాలి. ఇయ్యాలి ఇస్తారు బేటా, నేను కాదంటలేను నాన్న. ఇయ్యాల ఇచ్చిన వాగ్దానం మాట మళ్ళా ఓట్లు గెలిచినాక రాదు, ఇయ్యరు, వాగ్దానం చెయ్యి.
గ్యాస్ సిలిండరు కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందలు ఉంటే బీజేపీ
ఇప్పటి వరకు ఐదు వందలు ఉంటే ఏ ఒక్క పైసా తక్కువ కాదు.
డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇల్లు.
నేను ఒక ముచ్చట అడుగుతా, కరెంటు ఫ్రీ అన్నోళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎందుకు బిల్లులు వేస్తున్నారు?
ఇందిర ఇందిర ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక వచ్చింది.
తెలియకనే కదా ఇప్పుడు అడిగేది. మరి అంత ఏది అబద్ధం ఏం చేసేది అంత అబద్ధం తెలియకనే చేసేదంతా కరెంట్ పోతలేదు, కరెంట్ పోతలేదు, కరెంటు రెండు మంట పొద్దుగిట రెండు మూడు మాటలు పోతుంది. అన్ని వా మాటిచ్చి వాగ్దానం చేసిన వాళ్ళు ఏం నెరవేరుస్తున్నారు? అంతకుముందు కరెంట్ పోకపోయేది, ఇప్పుడే పోతుంది మళ్ళా. కాంగ్రెస్ ప్రభుత్వం.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఎట్లుంది రెండు సంవత్సరాలు?
పోతూనే ఉంది, ఈరోజు కానొస్తలేదు. అన్ని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకే మంచిగా పుట్టే నీళ్ళలో రోడ్డు మీద నూనె వరపోసుకొని ఎత్తుకోవాల్సి వస్తుంది. మోరీలు నిండితే లోపలికి ఏం పోయేది మాకు తెలియనే తెలియదు.
ఇప్పుడు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు.
ఎవరు ఏది ఇచ్చిండా? మేత నెరవేర్చుకున్నా.
ఇప్పుడు మీరు మినిస్టర్ని అడిగారు కదా, ఏమని చెప్పిండు మీకు నాలుగు వేల గురించి?
ఆ ముచ్చట గురించి ఏం చెప్పలేదు.
ఏం చెప్పలేదా మీకు? ఆ, మరి ఏమంటు ఇంతసేపు మాట్లాడిండు కదా మీతో.
ఏం చెప్పలేదు. అయ్యో కాంగ్రెస్ వచ్చినప్పుడే మంచిగుండేనట అయ్యా, మేము ఇప్పుడు అంటే అది అది ఏం చేసిండని అడుగుతున్నాడు ఆయన వచ్చి ఏం చేసిండని.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ Sudigali Sudheer.
Hi, hello, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.